హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న జాకెట్లు అయితే ఒక 2-3 సంవత్సరాల క్రితం చీరలు జాకెట్లు అండి. ఇప్పుడైతే కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఎందుకు కుట్టుకున్నాను అనేది మీకు చెప్తాను. ఎందుకు కుట్టుకున్నాను అంటే ఓల్డ్ అయిపోయినాయి కాబట్టి అండి. ఇంకా ఓల్డ్ అయిపోతే బాగుండదు కదా. ఎప్పుడైనా కొత్త మోడలు కొత్తలోనే కట్టుకుంటారు. నేనైతే ఓల్డ్ అయిపోయిన తర్వాత ఓల్డ్ చీరలు అయితే కట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని బాధ్యతలు, అలాగే కొంచెం నా బద్ధకం కూడా అని చెప్పాలండి. ఏంటమ్మా జాకెట్లు కుట్టుకోవడానికి కూడా బాధ్యతలు అంటున్నావు అని మీరు అనొచ్చండి. అంటానండి. ఎందుకంటే ఇన్ని జాకెట్లకి పెట్టుబడి అవసరమా? మనం ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నాం కదా. ఇప్పుడు ఈ జాకెట్లకి లైనింగ్లు, ఫాళ్ళు అని తీసుకొచ్చి పెడితే కాసన్ని డబ్బులు అవుతాయండి, ఎన్నో డబ్బులు అవుతాయి. నేను 14 జాకెట్లు కుట్టాను. ఆ 14 జాకెట్లకి లైనింగ్లకి ఎన్ని డబ్బులు అవుతాయి చెప్పండి. అందుకే బాధ్యతలు అన్నాను. ఇంకా బద్ధకం అంటారా, ఏమైందిలే వేరే జాకెట్ కలిసింది కదా కట్టేసుకుందాం, అలా బద్దకిచ్చేసాను అనమాట. బయట బట్టలు కుడితే డబ్బులు వస్తాయి, ఇంట్లో నా బట్టలు కుట్టుకుంటే ఏమొస్తాయి చెప్పండి. ఎప్పుడూ నైటీతోనే ఉంటాను కదా, చీరలు అవసరమా మనకి అన్న బద్ధకం మాట. ఈ పని నిన్న ఆదివారం చేయాలండి. నిన్నైతే చెప్తున్నాను కదా బద్ధకం, ఆ బద్ధకంతోనే కొంచెం బద్దగించాను. ఈ పని సోమవారానికి షిఫ్ట్ అయిపోయిందన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే లెగవగానే ఫస్ట్ బయట వాకలుడ్చి ముగ్గు పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ క్యారేజీకి అయితే వంట రెడీ చేసి పెట్టేశాను. ఇంకా వీళ్ళు కొంచెం అన్నం తినేసి బయటకైతే వెళ్ళిపోయారన్నమాట. ఇంక నేనేం చేయాలి చెప్పండి, ఆదివారం చేయాల్సిన పని నిన్నే పని చేసుకుంటే ఇవాళ హ్యాపీగా మిషన్ కుట్టుకోవడమో లేదా వీడియోస్ చేసుకోవడమో ఏదో ఒకటి అవ్వేది. కానీ ఈ పని అంతా ఇలా పెట్టుకుని నేను మిషన్ కుట్టలేను, వీడియోస్ చేయలేను. అందుకని ఇంక ఈ పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. అందుకే ఎప్పుడు పని అప్పుడు చేసుకోవాలని పెద్దలు ఊరికే అన్నారండి. ఇంకా ఈ బట్టలన్నీ ఎప్పుడు ఉతకాలో ఎప్పుడు ఉతకూడదో నాకు అస్సలు అర్థం కాదండి. మా ఆయన ఒక షర్టు తగిలిస్తాడు, మళ్ళీ బయటకు వెళ్తున్నప్పుడు వేరే షర్టు వేసుకుంటారు. ఆ షర్టు మళ్ళీ తగిలిస్తారు, ముందు వేసుకున్న షర్టు వేసుకుంటారు. అలాగా ఏ షర్టు వేసుకుంటారో ఏ షర్టు ఉతకాలి ఏమీ అర్థం కాదు. అందుకే ఆయన ఉతకు బట్టలు అనే వరకు నేనైతే బట్టలు ఉతకనమాట. ఇంకా ఆదివారం వచ్చిందంటే ఇంకా బట్టలు ఉతకాల్సిందేనండి. నిన్న బట్టలు అయితే ఉతకలేదన్నమాట. ఉతికిన బట్టలే మడతలు వేయలేదు, అవే మడతలు వేస్తున్నాను అనమాట. ఏంటి మీ ఆయన బట్టలు ఉతకమనే వరకు నువ్వు బట్టలు ఉతకవా అని మీరు అనొచ్చండి. అలా ఏం కాదు, ఆయన బట్టలు ఆయన ఉతుకు అనే వరకు అయితే ఉతకనమాట అండి. మా బట్టలు అయితే మేము డైలీ ఉతుక్కుంటాము. ఇంకా ఆదివారం వచ్చిందంటే ఆయన బట్టలు బ్రష్ కొట్టేసి ఇస్త్రీ చేపించడమో లేదా మంచిగా మడతేసి పెట్టడమో చేస్తానమాట. ఇంకా మా ఆయన బట్టలకు వచ్చేసి పని మీద బట్టలు వేరే ఉంటాయండి. ఆ బట్టలు అయితే డైలీ నైటే ఉతికేస్తాం అన్నమాట. అవి సెపరేట్గా ఉంటాయి. ఇంకా పని నుంచి వచ్చేసిన తర్వాత బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు వేరే బట్టలు వేసుకుంటారన్నమాట. ఆ బట్టలు అయితే ఆదివారం ఆదివారం ఉతుకుతాను. ఇంకా నైటు పని బట్టలు అయితే ఉతికేయాలండి, తప్పదు. నైట్ బట్టలు ఉతకూడదు అంటారు, కానీ పని మీద బట్టలు కదండి, అన్ని బట్టలు పెట్టేస్తే బట్టలు పాడైపోతాయి అని పని మీదకి ఈ బట్టలు మాత్రమే అని అయితే పక్కన పెట్టుకుంటారన్నమాట. ఒక సంగతి చెప్పాలండు, మా ఆయన బట్టలు ఉతుకమన్నప్పుడల్లా నాకు మా ఆయన ప్యాంట్ జేబుల్లోని షర్ట్ జేబుల్లోని డబ్బులు అయితే దొరుకుతాయండి. ఇప్పుడు కూడా 20 రూపాయలు అయితే దొరికినాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం డబ్బులు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి 10, 20, మహా అయితే 100, 50లు అయితే దొరుకుతూ ఉంటాయండి. అవైతే మా ఆయనకి ఏమి ఇవ్వనులేండి. 500, 1000 రూపాయలు, 2000, 3000 అలా నాకు దొరికినప్పుడైతే ఆయనకి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ఇదివరకు అయితే 3000, 2000 కూడా మర్చిపోయే వాళ్ళండి. అప్పుడంటే కొంచెం డబ్బులు మసులుతూ ఉండేమాట. ఎందుకు అలా మర్చిపోతారు అంటే, ఇప్పుడు ఒక షర్ట్ వేసుకెళ్తారు కదండి, ఆ షర్టు పక్కన పెట్టేసి ఇంకో షర్ట్ వేసుకెళ్తారన్నమాట. మళ్ళీ ఆ షర్ట్లో కూడా డబ్బులు పెడతారు. అలాగా ఆయన ఎన్ని షర్ట్లు వేసుకుని వెళ్తే అన్ని షర్ట్లలోని ఎంతో కొంత డబ్బులు అయితే పెట్టేసి మర్చిపోతారన్నమాట. ఇంకా అవి నేను బట్టలు ఉతికినప్పుడు నేను జేబీలు చెక్ చేసుకుని ఉతుకుతాను కదండి, అప్పుడు ఆ డబ్బులు నేను తీసి జాగ్రత్త చేస్తాను అనమాట. ఆ డబ్బులు నేనేమి ఉంచుకోనులేండి. 100, 50లు అయితే నేను తీసుకుంటాను. వేలల్లో దొరికితే మాత్రం ఆయనకి ఇచ్చేసేదాన్ని. కాకపోతే ఒక 2-3 రోజులు నా దగ్గర పెట్టుకుని ఆయన్ని కొంచెం కంగారు పెట్టి ఆ తర్వాత అయితే ఇచ్చేదాన్ని అన్నమాట. అప్పుడే జాకెట్లకి నేను అతుకులు వేసుకుని కుట్టుకునేదాన్నండి. ఇప్పుడు డబ్బులకి కొంచెం ఇబ్బంది ఉంది కదా, ఇప్పుడు ఇంకా నేను లైనింగ్లు ఎందుకు కొని వేసుకుంటాను చెప్పండి. ఇప్పుడు నేను కుట్టిన ప్రతి జాకెట్కి నేను అతుకులు వేసుకునే లైనింగ్లు అయితే వేసానండి. ఒక్క లైనింగ్ అయితే కొనలేదు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ జాకెట్లన్నీ కుట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ ఓల్డ్ అయిపోయినాయండి. ఒక్కరోజు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కట్టుకున్నా, నెక్స్ట్ ఇంకా డైలీ ఇంటి దగ్గర అయితే కట్టేసుకుంటాను అనమాట. అందుకనే వీటికి పెట్టుబడి పెట్టడం అవసరమా, ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్నాము, మళ్ళీ వీటికి ఒక 500, 1000 రూపాయలు పెట్టుబడి పెడితే అవసరమా అని చెప్పేసి ఇంకా నా దగ్గర ఉన్న క్లాతులన్నీ జాయింట్లు చేసేసి ఈ బ్లౌజులు అయితే కుట్టేసుకున్నాను అనమాట. నేను షాప్ పెట్టాను కదండి, ఆ షాపులో నేను టైలరింగ్ నేర్పిస్తాను అని చెప్పేసి అందరికీ చెప్తే నాకు ఇద్దరైతే టైలరింగ్ నేర్చుకోవడానికి వస్తున్నారండి. అందులో ఒక అమ్మాయి మా షాప్ ఎదురుగుండా ఉండే అమ్మాయి అన్నమాట. ఇంకొక అమ్మాయి మాకు షాపు పక్కన కిరాణా షాపు ఉంటుంది, వాళ్ళ ఆవిడ వస్తున్నారండి. వీళ్ళు ఎవరో నాకు తెలియదు కదండి, అందుకనే నేను ఫస్ట్ అడ్వాన్స్ ఇమ్మని అయితే అడిగాను అనమాట. సరే అక్క ఇస్తాను అని అయితే అన్నారు. కాకపోతే కొన్ని రోజులు ఆగి ఇస్తాను అక్క, నా దగ్గర డబ్బులు లేవని చెప్పిందండి ఒక అమ్మాయి. ఒక అమ్మాయి 500 ఇచ్చిందండి, ఒక అమ్మాయి ఒక 500 ఇచ్చింది. మిగతా డబ్బులు తర్వాత ఇస్తాం అక్క అని చెప్పేసి అన్నారు. నాకు వీళ్ళు డబ్బులు ఇస్తారో లేదో అనే ఆలోచన కూడా ఏమీ లేదండి. అక్కడ మా షాపు ఓనర్ ఉన్నారు కదండి, వాళ్ళ చుట్టాలు ఆమె ఒక ఆవిడ, వాళ్ళ ఆడబడుచు అవుతుందంట ఆవిడ. మా షాపు ఆవిడ వాళ్ళ ఇంట్లో ఒక ఆమె అద్దెకుంటుందండి. ఆమె వీళ్ళ ముగ్గురు కలిసి నేర్చుకునే అమ్మాయి కోసం నాతో ఇలా చెప్తా ఉన్నారండి. అమ్మాయి దగ్గర ముందు డబ్బులు తీసుకో, ఆ అమ్మాయి డబ్బులు ఇవ్వదు, త్వరగా ఇవ్వదు, చాలా లేట్ చేస్తుంది, చాలా వేరే చోటల బట్టలు కుట్టించుకుని కూడా జాకెట్లకి డబ్బులు కూడా తొందరగా ఇవ్వలేదు, నువ్వు జాగ్రత్త పడు అది ఇది అనేసి నాకు చెప్తా ఉన్నారండి. నాకు తెలియదు కదండి, అది కొత్త ప్లేసు, అక్కడ కొత్త మనుషులు, నాకేం తెలిసిద్ది, వాళ్ళు చెప్పిందే నిజం అనుకుంటానా లేదా మీరే చెప్పండి. సర్లే చూద్దాంలే, నేర్చుకున్న తర్వాత వాళ్ళే ఇస్తారని చెప్పేసి నేను పట్టించుకోలేదండి. ఆ తర్వాత నేర్చుకునే అమ్మాయి, అక్క నీ దగ్గర నేర్పించడానికి మిషన్ లేదు కదా, నా మిషన్ తెచ్చి ఇక్కడ పెట్టుకుంటాను అన్నదండి. సరే అమ్మ పెట్టుకో అని అయితే నేను అన్నాను. నేనైతే ఆ అమ్మాయి మీద ఎటువంటి తప్పుడు అభిప్రాయంతో అయితే లేనండి. నేర్చుకున్న తర్వాత వాళ్ళే డబ్బులు ఇస్తారని నేను సరే అమ్మ మిషన్ పెట్టుకో నేర్చుకో అన్నాను. ఆ అమ్మాయి అలాగే వస్తూ ఉందండి. ఒక నెల గడిచింది. ఇలా ఆ అమ్మాయి రోజు వస్తూ ఉందండి. ఇంకా ఈ ముగ్గురు అని చెప్పాను కదండి, ఈ ముగ్గురు వచ్చి ఆ అమ్మాయి పైసలు ఇచ్చిందా నీకు, డబ్బులు ఇచ్చిందా అని ఇలా అడుగుతూ ఉన్నారన్నమాట. ఇవ్వలేదండి అనేసి చెప్తా ఉన్నాను నేను. అయితే ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చే వరకు నువ్వు మిషన్ అయితే ఆమెకి ఇవ్వకు, ఆమె పైసలు ఇచ్చిన తర్వాతే నువ్వు మిషన్ ఇవ్వు అని నాతో అన్నారండి వాళ్ళు. ఇంకా వాళ్ళని ఏమీ అనలేదండి. సరే అనుకుని ఇంకా నా పని నేను చేసుకుంటా ఉన్నాను. ఈ నేర్చుకునే అమ్మాయి ఉంది కదండి, ఆ అమ్మాయి అదే మిషన్ తెచ్చి పెట్టుకున్న అమ్మాయి చీరలు అమ్ముతుంది అన్నమాట. ఆ చీరలు ఏమంటున్నారంటే ఈ ముగ్గురు, ఆమె దగ్గర చీరలు తీసుకురా, మేము ముగ్గురం తీసుకుంటాము, ఆ డబ్బులు నీకు ఇస్తాము, ఆమెకి నువ్వు నేర్పించినందుకు డబ్బులు నేను ఇవి తీసుకుంటానని నువ్వు చెప్దువు కానీ అని నాతో అన్నారండి. వాళ్ళు అలా అనడం నాకు అస్సలు నచ్చలేదండి. నేను అమ్మాయిని మోసం చేయటమా, అది కరెక్ట్ కాదనేసి నేను నా మనసులో అనుకున్నానండి. సరే అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాను. మళ్ళీ ఒక రోజు వచ్చి ఆ అమ్మాయికి వాళ్ళ ఫోన్ నుంచి ఫోన్ చేసి నేను ఫోన్ చేయమన్నాను అన్నట్టు చేసి ఆ అమ్మాయిని చీరలు తీసుకొని షాప్ దగ్గరికి రమ్మన్నారండి. ఆ అమ్మాయి చీరలు తీసుకుని షాప్ దగ్గరికి వచ్చింది. ఆ చీరల వీడియోస్ కూడా నేను పెట్టాను కదండి, ఆ రోజే జరిగింది ఆ సంఘటన అయితే. ఇంకా సర్లే అని చెప్పి నాకు వీళ్ళు చెప్పే మాటల మీద కొంచెం భయం వచ్చింది. మీరే చెప్పండి, ఒక మనిషి కోసం అన్నిసార్లు వాళ్ళు అలా చెప్తున్నారు అంటే కొత్తగా వెళ్ళిన దాన్ని నేను, నాకేం తెలిసిద్ది చెప్పండి. నాకు కొంచెం భయం అనిపించి అమ్మాయి దగ్గర సర్లే చీరలు తీసుకుందాము, ఇలాగ పండక్కి అమ్మకి అమ్మమ్మకి చీరలు తీసుకుంటాను కదా అని చెప్పి అమ్మాయి దగ్గర ఒక 4 5 చీరలు తీసుకున్నానండి. ఆ చీరలు ఎందుకు తీసుకున్నాను అంటే వాళ్ళ ముగ్గురు చెప్పిన మాటల వల్ల నేను ఆ చీరలు తీసుకోవాల్సి వచ్చింది. ఆ ముగ్గురు ఏమనుకున్నారంటే ఆ మా కోసమే తీసుకుంటుందేమో, ఈ చీరలు మేము తీసుకుందామని వీళ్ళు అనుకున్నారనుకుంటా. నేనేం చేశాను, ఆ చీరలు నేనే తీసేసుకుని నేనే బ్లౌజులు కట్ చేసి చీర ఫాల్ వేసి పక్కన పెట్టుకున్నానండి. వాళ్ళ చెప్పినట్టు నేను వినలేదని చెప్పేసి ఆ ముగ్గురు నా మీద ఇంకా కక్ష కట్టేశారన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఇది ఒక్క వీడియోతో అయితే అవదండి, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పటికి ఇది సరిపోతుంది. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందండి. ఇంకా చాలా అంటే చాలా జరిగిందండి, చాలా పెద్ద గొడవే జరిగింది అన్నమాట. నా ఊరు వెళ్ళాను కదండి, అక్కడ నుంచి అమ్మవి అమ్మమ్మవి జాకెట్లు అయితే తీసుకొచ్చాను. రమ్యకి డ్రెస్సులు కుట్టాలని కూడా చాలా తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఆ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. నా జాకెట్లు కుట్టుకున్నాను కదండి, వాటిల్లో అమ్మ జాకెట్లు ఒక 4, అమ్మమ్మ జాకెట్లు ఒక 2 అయితే కుట్టానమాట. ఆ జాకెట్లు కూడా రూపాయి పెట్టుబడి ఏమీ లేదండి, నా కష్టం తప్ప. అమ్మ వాళ్ళు ఫంక్షన్స్కి, అదే గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి, మెచ్యూరీ ఫంక్షన్స్కి వెళ్తారు కదండి. అప్పుడు మాకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా జాకెట్ ముక్క అనేది తాంబూలంలో పెట్టి ఇస్తారండి. ఆ జాకెట్ ముక్కలు అమ్మ వాళ్ళకి డైలీ వేరీ కింద ఏమైనా చీరలు మ్యాచింగ్ ఉంటే ఆ చీరలు మ్యాచింగ్ చేసి కుట్టి ఇస్తానమాట అండి. అలాగా కొన్ని జాకెట్లు అయితే తీసుకుని వచ్చానండి, అవే కుట్టానమాట. మీరు ఇందాక వీడియోలో చూసే ఉంటారు. అందులో లైనింగ్ బ్లౌజులు నాయండి, ప్లెయిన్ బ్లౌజులు అమ్మవి అమ్మమ్మవి కుట్టానమాట. కొంతమంది అనుకోవచ్చండి, ఇన్ని జాకెట్లు కుట్టించేస్తుంది వాళ్ళ అమ్మకి అమ్మమ్మకి అని. వాళ్ళకి నేను ఎంత పెట్టినా తక్కువేనండి. వాళ్ళు చూపించే ప్రేమ అభిమానాల ముందు నేను ఏది చేసినా కూడా తక్కువే అంటాను. వాళ్ళకన్నా తక్కువేనండి నేను. అమ్మ అమ్మమ్మ తర్వాతే నేను. వాళ్ళు పెట్టేదానికైనా వాళ్ళ ప్రేమకైనా దేనికైనా కూడా వాళ్ళ తర్వాతే నేను. నేను ఎంత చూపించినా కూడా వాళ్ళతో సమానమైతే అవ్వలేనమాట. అందుకే నేనైతే ఏమీ పెట్టలేనండి, జాకెట్లు మాత్రం కుట్టి ఇస్తానమాట. ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో నాకు ఏ కష్టం వచ్చినా ప్రస్తుతం వాళ్ళే అడ్డుకుంటున్నారండి. వాళ్ళ మాటలు వాళ్ళ ధైర్యం వల్లే మేము ఇంకా ఇలా ఉన్నామని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంత ఇబ్బందుల్లో ఉన్నాము, ఎలా ఉన్నారు ఏంటి, ఊరుగాను ఊరు వెళ్ళారు మీరు, ఏం చేస్తున్నారని చెప్పి నాకు ఎవ్వరూ కూడా ఒక్కళ్ళు కూడా ఫోన్ చేసి నన్ను ఎవ్వరూ అడగలేదండి. నాకు డైలీ మా రమ్య, అమ్మమ్మ, అమ్మ, ఎప్పుడైనా మా మరిది గారు ఫోన్ చేస్తారండి. మేము ఫోన్ చేయలేదు అనే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. మాకు ఫోన్ చేసే వాళ్ళు మాత్రం చాలా తక్కువ ఉన్నారు.